Mokshagna entry గురించి చాలా కాలంగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రశాంత్ వర్మ మోక్షజ్ఞని లాంచ్ చేసే బాధ్యతను తీసుకున్నారని అన్నారు. సినిమా మాత్రం పూజ కార్యక్రమాల వరకు వెళ్ళి సడన్ గా స్పీడ్ బ్రేక్ తో ఆగిపోయింది. ఇక ఆ తర్వాత మోక్షజ్ఞ మూవీ నుంచి ప్రశాంత్ వర్మ తప్పుకున్నాడని, వేరే దర్శకులు మోక్షజ్ఞను లాంచ్ చేస్తారంటూ పలువురు డైరెక్టర్స్ పేర్లు వినిపించాయి. ఒకానొక టైంలో స్వయంగా Balakrishna మోక్షజ్ఞని పరిచయం చేస్తారని, ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ సీక్వెల్లో అతను నటిస్తాడని రూమర్స్ వినిపించాయి. కానీ తాజా సమాచారం ప్రకారం mokshagna entry మూవీకి డైరెక్టర్ ప్రశాంత్ వర్మనే అని తెలుస్తుంది. కానీ మోక్షజ్ఞను లాంచ్ చేయడానికి ప్రశాంత్ వర్మ మరి కాస్త టైం అడిగినట్లు టాక్ వినిపిస్తుంది. ప్రస్తుతం ప్రశాంత్ వర్మ జై హనుమాన్ పనుల్లో బిజీగా ఉన్నాడు. త్వరలోనే ఈ చిత్రం పట్టాలెక్కబోతుంది. ఈ నేపథ్యంలోనే జై హనుమాన్ మూవీని పూర్తి చేశాక మోక్షజ్ఞ మూవీని సెట్స్ పైకి తీసుకెళ్లాలని అనుకుంటున్నారట ప్రశాంత్ వర్మ. అయితే ఈ మేరకు బాలయ్య దగ్గర ప్రశాంత్ వర్మ పర్మిషన్ కూడా తీసుకున్నాడని అంటున్నారు. అంతలోగా మోక్షజ్ఞ యాక్టింగ్ తో పాటు డాన్స్ వంటి ఇతర స్కిల్స్ పై మరింతగా శిక్షణ తీసుకొని పూర్తి చేస్తాడని ఇన్సైడ్ వర్గాల సమాచారం. ఇక బాలయ్య మోక్షజ్ఞ ఫస్ట్ మూవీని ప్రశాంత్ వర్మతోనే తీయాలని గట్టిగా ఫిక్స్ అయ్యారట. అందుకే లేటుగా అయినా లేటెస్ట్ గా ప్రశాంత్ వర్మతోనే తన కొడుకు మూవీ ఉండాలని బాలయ్య భావిస్తున్నట్లు టాక్ వినిపిస్తుంది.